వందే మాతరం. సంస్కృతంలో ఒక శ్లోకం ఉందండి. ననిత్యం శ్రేయసి క్షమ తస్మాత్ నిత్యం క్షమా తాత పండితైరపవాదిత. నశ్రేయ సతతం తేజో ననిత్యం శ్రేయసి క్షమ తస్మాత్ నిత్యం క్షమా తాత పండితైరపవాదిత అని. అది నిరూపిస్తూ ఈరోజు భారతదేశం శాంతికాముకమైన దేశమైనా కూడా శత్రువు దాడి చేస్తే ప్రతి సమాధానం చెప్పడం తెలుసన్న విషయాన్ని నిరూపిస్తోంది. ఒక పోలిక చూస్తే పురాణాలు ఎన్నిసార్లు మళ్ళీ పునరావృతం అవుతాయన్న విషయానికి పాకిస్తాన్కి జరాసంధుడికి తేడా లేదనిపించింది. జరాసంధుడు మధుర మీదకి ఎన్నిసార్లు యుద్ధం వచ్చినా కృష్ణుడు ఓడించి పంపించినా కూడా మళ్ళీ బుద్ధి లేక మళ్ళీ వస్తుంటాడు. వీడొకడు జరాసంధుండు ఓడిన పలుమారులైన నొగ్గడు తన నానాడే రెండుగా చీలిచి ఆడను నీడను విసిరిననైన సమయడే. అప్పుడే 1971 సంవత్సరంలో జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ని రెండుగా చీల్చి పాకిస్తాను బంగ్లాదేశ్గా విడగొట్టినా కూడా జరాసంధుడైతే రెండుగా విడగొట్టి చీల్చి చంపినప్పుడు చచ్చిపోయాడు. కానీ పాకిస్తాన్ మాత్రం మళ్ళీ తన బుద్ధి మార్చుకోక మీదకు వస్తూనే ఉంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే పాకిస్తాన్ చాలా దురవస్థలో ఉంది. ఎకనామికల్ క్రైసిస్ నడుస్తుంది, ఫారెక్స్ రిజర్వ్స్ ఎండిపోతున్నాయి. అయినా కూడా తన వాళ్ళ దగ్గర ఇన్ఫ్లేషన్ నడుస్తుంది. ఇంత ఇన్ఫ్లేషన్ ఉన్నా కూడా, ధరలు పెరిగిపోతున్నా కూడా, తినడానికి తిండి లేకపోయినా కూడా భారతదేశాన్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి బుద్ధి. బస్తా గోధుమలైన లేక తినగా పౌరుల్ విశీర్ణాంగులై పస్తుల్ పొందినగాని తీవ్రమతులన్ భైక్ష్యంబుతోనైన పల్పిస్తాల్ పెట్టుచుమేపి భారత ధరిత్రిన్ కూల్పగా పంపు పాకిస్తాన్ అస్తమయమ్ము తప్పదది. పాకిస్తాన్ అస్తమయమ్ము తప్పదది శీఘ్రీభూతమౌనిప్పుడున్. శిశుపాలుండు శతాపరాధములనే చేయంగ తానోర్చి ఆ పశుతత్వంబును చక్రఘాతమున కూల్పన్ నిల్చె శ్రీకృష్ణుడే. కృషబుద్ధుండయి పెక్కుమారు మము పాకిస్తాను బాధింపగా అశనివ్రాత విఘాతముత్తరముగా అందింప సింధూరమౌ అని. ఆ సింధూరం సాధారణమైనది కాదు, అశనివ్రాతము వజ్రాయుధం యొక్క వ్రాతాన్నే దెబ్బలుగా కొడితే అది సింధూరమై అక్కడ ఆపరేషన్ సింధూర్గా పరిణమిస్తుందని. దేశంతో, దేశం యొక్క సైనికులతో ఎప్పుడూ కవులు, కళాకారులు అందరూ నిల్చుంటారు. దేశభక్తి కోసమే కళాకారులు ఉన్నది తప్ప వేరే ఉద్దేశం ఏమి ఉండదు వారికి. వారి కళాకారులు ఎప్పుడూ కూడా దేశం కోసం జీవిస్తారు, దేశం కోసమే వారి యొక్క కళను అంకితం చేస్తారనడానికి ఈ కార్యక్రమం మళ్ళీ ఒక నిదర్శనంగా భావిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జయహో భారతం.